నంద్యాల అపార్ట్మెంట్లలో జరిగిన చోరీ కేసులో దొంగలను నంద్యాల పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాల తేజ అపార్ట్మెంట్లో జరిగిన ఒక ఇంటి చోరీ కేసులో ముద్దాయిలైన భార్యాభర్తలను నంద్యాల పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్ కు చెందిన ఆవుల కిరణ్ కుమార్ మరియు ఆయన భార్య దుగ్గిరాల రాణి దంపతులు ఇరువురు అపార్ట్మెంట్లను లక్ష్యంగా చేసుకుని చోరీలు చేసేవారు. రాష్ట్ర వ్యాప్తంగా వందకు పైగా అపార్ట్మెంట్లలో చోరీ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒక నంద్యాల పట్టణంలో యాభై నివాసాలలో చోరీ చేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల నంద్యాల పట్టణంలోని తేజ అపార్ట్మెంట్లలో నివాసం ఉంటున్న మద్దెల సుధాకర్ ఇంట్లో చోరీ జరిగి ముప్పై లక్షల నగదు, ఎనభై తులాలు బంగారుతో పాటు వెండి దొంగతనం జరిగింది. బాధితులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు. ఆదివారం సాయంత్రం నంద్యాల సమీపంలోని ఆటో నగర్ బ్రిడ్జి వద్ద పోలీసులు గుర్తించి అరెస్టు చేశారు. అపార్ట్మెంట్లలో చోరీ చేయటంలో నిపుణుడుగా పేర్కొన్నారు. దొంగ నుంచి ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాములు బంగారం, మూడు వందల గ్రాముల వెండిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దొంగలను అరెస్టు చేసిన పోలీసులను అభినందించారు. సమావేశంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
టౌన్ అవుట్స్కట్స్లో రాబడిన సమాచారం మేరకు ఆవుల కిరణ్ కుమార్, తర్వాత దుగ్గిరాల రాణి ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళిద్దరిని కూడా అనుమానం మీద వాహనాలు తనిఖీ చేస్తూ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం, మూడు వందల గ్రాముల వెండి రికవరీ చేయడం జరిగింది. అది కాకుండా రెండు కార్లు కూడా, మారుతి జెన్ ఒకటి, ఆ తర్వాత హ్యుందాయి జెడ్జ్ కార్ ఒకటి రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు కార్లు కూడా దొంగతనాల్లో సంపాదించిన సొమ్ముతో పాటు కొని మళ్ళీ దొంగతనాలు చేయడానికి కార్లు వాడుతూ ఉంటారు. సో ఇతని మీద సుమారుగా సుమారు కాదు ఎగ్జాక్ట్లీ ఒక నూట పది కేసులు ఉన్నాయి. ఇళ్లల్లో, అపార్ట్మెంట్లలో స్పెషలిస్ట్ అనమాట. వెళ్ళిపోయాడా? అపార్ట్మెంట్ నేరాలు చేయడంలో ఇతను స్పెషలిస్ట్. రెండు రెండు స్టేట్స్లో తెలంగాణ, ఆంధ్ర కలిపి నూట పది కేసులు ఉన్నాయి. వాటిల్లో ఒక యాభై కేసుల వరకు ట్రయల్లో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా సరిగ్గా సాక్ష్యాలు వీరు చెప్పకపోవడం మూలంగా కొట్టివేయడం జరిగింది. సో ఆరితేరిన నేరగాడు అతను. సో చాకచక్యంగా సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి లోకల్ డిఎస్పి, అడిషనల్ ఎస్పీ వాళ్ళ ఆధ్వర్యంలో టీం వర్క్ చేశారు. ఇద్దరు ఇన్స్పెక్టర్లు కూడా వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ఆ, చాలా కష్టపడి పట్టుకురావడం జరిగింది. సో ఈ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు దొరికిన దాంట్లో సుమారుగా ఏడు అఫెన్స్లు ఉన్నాయి. మన దగ్గర మూడు ఉన్నాయి. నంద్యాల టౌన్లో ఆ, సాయి అపార్ట్మెంట్స్ ఒకటి, సాయి తేజ అపార్ట్మెంట్ ఒకటి, శ్రీకృష్ణ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ల దగ్గరకు వస్తాడు, బయట బండి పెడతాడు, లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి లిఫ్ట్ ఎక్కుతాడు, పైన ఎక్కడెక్కడ లాక్ ఉన్నాయో చూసుకుంటాడు, లాక్ ఓపెన్ చేస్తాడు, లోపలికి వెళ్తాడు. మన వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా కానీ, వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసినా కానీ ఆ బీరువాకి తాళం వెయ్యరు. తాళం తీసి లేదా తాళం దానికే పెట్టి లేదా దానికి పక్కనే పెట్టి వెళ్తారు. సో ఇలాంటి నెగ్లిజెన్స్ వల్ల ఇలాంటి వాళ్ళు అదుపులో లేకుండా నేరాలు చేస్తున్నారు.
హాయ్, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.